హలో అండి, హలో అండి, బాగున్నారు అందరూ? Welcome to our channel Eastmanjasmin vlogs three two one. ఏం లేదండి, జస్ట్ ఊరికే అట్లా సింపుల్గా కొన్ని తమ్నేల్స్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యన ఏదో కొన్ని మంచిగా వీడియోస్ తీసుకుంటున్నా కూడా, ఫొటోస్ తీసుకుంటున్నా కూడా తమ్నేల్ పెట్టుకోనికి మంచిగా రాలేదు. అందుకని బాగున్నారు అందరూ? నేనైతే సో ఇలా ఉన్నానండి. ఇంకేంటి, అందరూ పండుగలకు, హాలిడేస్కి అందరు ట్రిప్లకు అయితే వెళ్తున్నారు. నేనైతే ఏం చెప్పలేదండి, చిన్న మెసేజ్ ఒకటి ఇద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. జనవరి ఫస్ట్ రోజు చాలామంది చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలామంది న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని చెప్పేసి వెకేషన్కి వెళ్ళడం, అలా వెళ్ళడం, ఫ్రెండ్స్తో వెళ్ళడం, లాంగ్ డ్రైవ్ వెళ్ళడం, మళ్ళీ మనకి ఇయర్ రాదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. సో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అంకితము. ఏం లేదండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది మనకు తెలిసిందే. ఈ ఇయర్ చాలామంది సో మెనీ పీపుల్స్ అనేది చాలామంది పేరెంట్స్కి లేనిపోని దుఃఖాన్ని అయితే, బాధనైతే మిగిల్చింది ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. అందుకే నాకు ఈ ఇయర్ అంటే అస్సలు ఇష్టమే లేదు. తెలుసు కదా ఎన్ని బస్ యాక్సిడెంట్లు, ఎన్ని ట్రైన్లు, నిజంగా ఏ ఇయర్లో చూసినన్ని దారుణాలు మనం ఈ ఇయర్లో అయితే చూసినాం. కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది నాకైతే అస్సలు నచ్చనే నచ్చలేదు, నాకు నిజంగా ఇష్టం లేదు. Next year twenty twenty six చూడాలి ఎట్లుంటుందో, ఆ ఇయర్లో మనం ఎలా ఉంటామో, ఏంటి ఎట్లా చేస్తామని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో చూడాలా. చాలామంది ఆ ఇయర్ అయితే కేక్ కట్ చేయడము, అక్కడికి వెళ్ళడం, ఇక్కడికి వెళ్ళడం, చాలా చేయడం చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైనది. ఒకసారి పోతే మళ్ళా రాదన్నమాట. ఒకవేళ మళ్ళా వచ్చేటట్టయితే ఎంతో డబ్బులు పెట్టి కొనుక్కోనే అంత స్తోమత ఉండే వాళ్ళు వేలల్లో కోట్లల్లోనే ఉన్నారు. కాబట్టి ప్రాణం అనేది చాలా విలువైనది. కాబట్టి ఒకసారి పోతే మళ్ళీ రాదు. చిన్ని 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 సంతోషాలకి భారీ మూల్యాన్ని చెల్లించకండి ఎవరు. థర్టీ ఫస్ట్ నాకైతే అదే భయం వేస్తుంది. థర్టీ ఫస్ట్ వస్తుంది, ఏ న్యూస్లలో ఏ ఘోరాలు చూపిస్తారో, ఏం చూపిస్తారో, ఇట ఏం చూడకుండా రాకూడదు ఈ ఇయర్, ఇట ఏం రాకూడదు దేవుడు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే మనం చాలా వరకే చూసినాము. చాలా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా వరకు కూడా మనము స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసినాం. కాబట్టి ఒక నిమిషం ఉండండి, కెమెరా సెట్ చేసుకుంటాను. Twenty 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 six twenty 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 ఫైవ్లో మనం చాలా వరకు స్ట్రగుల్స్, పెయిన్స్ ఇవన్నీ ఫేస్ చేసినాం కాబట్టి ట్వంటీ ట్వంటీ సిక్స్ మనకు మంచిగా ఉండాలని అయితే కోరుకుందాము. కాబట్టి నా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి యూట్యూబ్ వాళ్ళు అందరికీ నేను ఈ సలహా అయితే ఇస్తున్నాను. ప్రాణం అనేది చాలా విలువైందండి. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఎంతమంది ప్రాణాలతో పోరాడుతూ ఎంతమంది అవస్థలు పడుతూ ఉంటారో. కాబట్టి థర్టీ ఫస్ట్ నైట్ కొంచెం యంగ్ పీపుల్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. నా యూట్యూబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నేను ఇదే చెప్తున్నాను, కొంచెం సేఫ్గా ఉండండి, ఒక్క రోజే సేఫ్గా ఉండండి. థర్టీ ఫస్ట్ అనేది ఏముంది, నైటే కట్ కట్ చేయాలని కేక్ ఏమన్నా పెద్ద రూల్ ఉందా? మార్నింగ్ చేసుకోవచ్చు, ఏముంది మార్నింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ సెలబ్రేట్ చేసుకోవాలంటే ఇంట్లో మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర సెలబ్రేట్ చేసుకోండి, ఇదే నేను కోరుకుంటున్నాను. అదే అండి, ఒకవేళ మీ అక్కగా చెల్లిగా నేను అనుకుంటే అనుకుంటున్నారు అనుకుంటున్నాను, మీ మంచి కోరే ఒక అక్కలాగా చెప్తున్నాను, లేదా సిస్టర్ లాగా చెల్లిలాగా ఎలాగైనా అనుకున్నా పర్వాలేదు. నా నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేనైతే మంచి కోరుకుంటున్నా కాబట్టి వాళ్ళందరికైతే ఇట్లా ఒక వీడియో తీసి పెడుతున్నాను అనమాట. సో చాలామంది కేర్ఫుల్గా ఉండాలి. డేస్ అనేవి ఎట్లా ఏ డేస్ అనేవి చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే ఇయర్ అనేది మంత్స్ అనేది డేస్ లాగా చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయినాయి. ఎంత ఫాస్ట్గా అంటే ఎట్లా చెప్పాలో అర్థం కాలే, చాలా ఫాస్ట్గానే అయిపోయినాయి. కానీ ఇయర్ అనేది మనకు లేనిపోని బాధని వేదన చాలా వరకు అయితే మిగిలిచింది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాకు నచ్చనే నచ్చలేదు. ఈ ఇయర్లో కూడా నాకు కూడా చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్, చాలా వరకు స్ట్రగుల్స్, చాలా వరకు పెయిన్స్ అయితే చాలా వరకే ఉన్నాయి. లేని అట్లా అంటే ఈ ఇయర్ ఎందుకో ఎవ్వరికి కలిసి రానే రాలేదండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాన్ని చూస్తుంటేనే కొట్టబుద్ధి అవుతుంది, నాకైతే కోపం వస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ చూద్దాం. ఈ ఇయర్ అన్నా మనం నేను అనుకుంటున్నా రాను ఇంకా అంటే పాపాలు ఎక్కువ అయిపోయినాయి, జనాలన్నీ చాలా చా పాపాలు అనేవి చాలా పెరిగిపోయినాయి కదా. సో అందుకని మనకు రోజు రోజు కష్ట కష్ట డేస్ కష్టాల రోజులు అనేవి వస్తున్నాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు అట్లా నాకేమో అలా అనిపించిందండి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యూట్యూబ్లోనే ఉండరు. నిజం చెప్పాలంటే నాకు ఎవరు పెద్దగా అంత సపోర్ట్ చేయలేదు, కానీ నాకు నిజంగా ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు మీరే నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నా వ్యూస్ నా ఛానల్ను మంచిగా రీచ్ అయ్యేదానికి మీరందరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మీ మంచి కోరేదానికి నేను ఇదంతా చెప్తున్నాను. థర్టీ ఫస్ట్ నైట్ ఒకరు ప్రతి ఒక్కరి ఇంట్లోనే మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏంటంటే ఇంకా ఏదో చెప్పాలనుకున్నాను.
బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని, హెల్మెట్ అనేది కంపల్సరీ అండి. బాడీలో ఏ చేతికి దెబ్బ తగిలినా, కాలికి చేతికి దెబ్బ తగిలినా, ఇక్కడ ఇక్కడ ఎక్కడ దెబ్బ తగిలినా కూడా మనకి మంచిగా అనేది ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ హెడ్కి తల తగిలితే మాత్రం అబ్బా నిజంగా ప్రాణాలు అక్కడికి పోతాయి. రీసెంట్గానే ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఒకరికి జరిగింది. సో అందుక అందుకనే నేను చెప్తున్నా, పర్టికులర్గా ఈ వీడియో తీసి పెట్టడానికి రీజన్ అయితే ఇదే అనమాట. ఇంత సడన్ సడన్గా వీడియో తీసి అప్లోడ్ చేయడానికి కూడా ఇదే. సో చాలామంది ఇక్కడే కదా, ఇంటి చివరినే కదా అంగడికి వెళ్ళేది, ఇక్కడికే కదా అంగడికి వెళ్ళేది అని చెప్పేసి కేర్లెస్గా ఉండకూడదు. హెల్మెట్ అనేది కంపల్సరీ అనమాట. ప్రాణం అనేది చాలా విలువైందండి. మళ్ళా జన్మలో మనం పుడతామో లేదో కూడా తెలియదు. ఒకవేళ పుడతగా ఏ కుక్కనో నక్కనో ఎట్లనో చీమనో దోమనో పందినో ఇట్లా పుడతాం కాబట్టి మన జన్మ మానవ జన్మ అనేది మరలా మరలా రాదనమాట. కాబట్టి ఉన్న ఈ జన్మలోనే మంచిగా హ్యాపీగా డబ్బులు సంపాదించు కష్టపడి డబ్బులు సంపాదించుకొని మీ అండ్ మీ ఫ్యామిలీ పిల్లలందరినీ మంచిగా పోషించుకోండి. ఇదే నేను చెప్తున్నాను. ఇంకా ఏంటంటే ఇదే ఇదేనండి, మనకు చాలా వరకు అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ప్రాబ్లమ్స్ లేకుండా ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఎవ్వరు ఉండరు. నిజం చెప్తున్నా. ఒకరిని చూపించండి ప్రాబ్లమ్స్ లేకుండా ఇక్కడ ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి ఒకరిని చూపించండి, ఎవరు ఉండరు. సో ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి ప్రాబ్లమ్స్ స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేస్తుంటే చేస్తేనే మనకు కష్టాల విలువ అన్ని విలువ తెలుస్తుంది. అన్నీ కొన్ని ఫొటోస్ మధ్యలో తమ్నేల్కి ఇచ్చుకుంటున్నా. డైరెక్ట్ ఏంటంటే డైరెక్ట్ ఫోటో తీసుకొని అప్లోడ్ చేసుకుంటుంటే సరిగా రావడం లేదు. అందుకని చెప్పేసి నేనైతే అట్లా ప్లానింగ్ అయితే చేసినాను అనమాట. వీడియో తీసుకునేటప్పుడే కొంచెం మంచిగా తీసుకుంటే ఎడిటింగ్ చేసినప్పుడు అయితే ఇట్లా వస్తుందని నేను అనుకుంటున్నా. ఇదేనండి మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏమంటే నిజంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది చాలా వరకు తీరని భారీ నష్టాన్ని అయితే మన దేశానికి అయితే ఇచ్చింది. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా మంచిగా జరగాలని కోరుకున్నాము. నా నా ఫ్యామిలీ మెంబర్స్, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ నేను కోరుకునేది ఇదే. ఈ ఇయర్ అనేది మనకు చాలా వరకు కూడా భారీ దుఃఖాన్ని అయితే మిగిల్చింది. అబ్బా కరోనా టైంలో అయితే ఎంతమంది చనిపోయినారంటే నిజం చెప్తున్నా, స్టిల్ చాలామంది చనిపోయినారు కరోనా టైంలో. అను అసలు కొత్త కొత్త వైరస్లు, ఈ కొత్త కొత్త ఎప్పుడు మాస్క్ పెట్టుకొని మనం కూడా మాస్కులు పెట్టుకొని తిరిగిన రోజులు ఇయరు. కాబట్టి నెక్స్ట్ అప్పుడు కూడా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. My dear family YouTube members, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరు యూట్యూబ్లోనే ఉంటారు. సో నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో, నా వీడియోస్ ఎవరైతే లైక్ చేస్తున్నారో, నా వీడియోస్ ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళే నా ఫ్యామిలీ మెంబర్స్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ హ్యాపీనెస్ అంటే మీ మంచి నేను కోరుకునే ఒక అక్కగా చెప్తున్నా. ఈ వీడియో తీసి పెట్టడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. కావాలంటే నేను నేను కుకింగ్ వీడియోస్ ఇవి వేరే వీడియోస్ ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఈ కంటెంటే ఎందుకు చేస్తున్నానంటే ఇంకా నాకు ఫోర్ డేస్ ఉందన్నమాట ఇయర్ ఎండ్ అయ్యేదానికి. కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి ముందుగానే చెప్పాలని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో, మీ మదర్స్తో, మీ సిస్టర్స్తో, మీ హస్బెండ్, మీ వైఫ్తో, మీ సిస్ చిల్డ్రన్ చిల్డ్రన్స్తో మంచిగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ హ్యాపీ పండ హ్యాపీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు, అలాగే జనవరి పండగ శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి, కనుమ, భోగి పండగ మూడు పండగలకు ఒకేసారి శుభాకాంక్షలు. ఫైనల్గా ఫైవ్ పండగలకు ఐదు పండగలకు వరుసగా శుభాకాంక్షలు చెప్ చెప్తున్నాను. అన్నిటికంటే పెద్ద పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ భలే మంచిగా చేస్తారండి. చాలా పెద్ద పండగ, అన్ని పండగల కంటే పెద్ద పండగ సంక్రాంతి పండగ, ఉగాది పండగ పెద్ద పండగలు అవి రెండు. అవి కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, పిండి వంటలు చేసుకోండి, ఇంట్లో మీ ఫ్యామిలీతో తినండి. వీలైతే నాకు పంపించండి, వీలైతే నాకు పంపించండి. కుదిరితే మీరు ఇంట్లో మంచిగా వండుకొని తినండి. ఇంకా ఇంతేనండి నా వీడియో. ఇంతే, ఏం లేదు. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మీకు నచ్చింది అని అనిపిస్తే మాత్రం ప్లీజ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ అండి. లైక్ అంటే ఏం లేదు, జస్ట్ ఇట్లా ఒకటి ఉంటుంది, ఇట్లా లైక్ అని మళ్ళీ ఇట్లా ఇచ్చారు, ఇట్లా ఇవ్వకూడదు. ఇట్లా ఇస్తే నేను నీ వీడియో నాకు నచ్చలేదు లేదా నువ్వు ఓడిపోవాలని కోరుకుంటాను. అది ఇట్లా ఇస్తే సక్సెస్ అంటే ఇట్లా సక్సెస్ ఇట్లా ఇట్లా ఇచ్చినామంటే సక్సెస్ అనమాట. నేను ఇంకా మంచిగా మంచి మంచి వీడియోస్ చేసుకోవడానికి నాకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. అట్లానే నేను కొంచెం లైఫ్లో సెటిల్ అవ్వడానికి, ప్రాబ్లమ్స్ అన్నీ దాటుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీద ఎదగడానికి నాకు మీ వ్యూస్ అనేవి కొంచెం మంచిగా యూజ్ అవుతాయి నేను కోరుకుంటున్నానండి. ఇదేనండి వీడియో. మనిషి తలుచుకుంటే సాధించలేనిదంటూ ఈ దేశంలో, ఈ ప్రపంచంలోనే ఏది లేదు. కాబట్టి మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. మనిషికి సాధ్యపడిందంటూ ఈ ప్రపంచంలో ఏదైనా ఉందా? లేదు. సో నా వీడియోస్ చూసినందుకు ప్రతి ఒక్కరికి నిజంగా thank you, thank you so much. Bye. సరే బాయ్ అండి. అట్లనే గుడ్ నైట్ కూడా.